నమస్తే, నేను సంచన. బులెటిన్ ముందు హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో అన్న క్యాంటీన్లు ప్రారంభం, అన్నార్తులను ఆదుకుంటున్న భోజనశాలలు. మరోసారి సత్తా చాటిన ఇస్రో, పిఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం విజయవంతం. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలు కోదండరాం, అలీఖాన్ ప్రమాణ స్వీకరణ. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా వరలక్ష్మి పూజలు, ఆలయాలకు పోటెత్తిన మహిళా భక్తులు. డీటెయిల్స్ చూస్తే ఇస్రో చేపట్టిన ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగం విజయవంతమైంది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని షార్ నుంచి ఈ వాహక నౌక నింగిలోకి దూసుకెళ్లింది. ఈ ప్రయోగం ద్వారా వన్ సెవెంటీ ఫైవ్ కిలోల ఈవీఎస్ ఎనిమిది ఉపగ్రహాన్ని విజయవంతంగా కక్షల్లోకి ప్రవేశపెట్టారు. మొత్తం పదిహేడు నిమిషాల పాటు ఈ ప్రయోగం సాగింది. విపత్తు నిర్వహణలో సమాచారం ఇచ్చేందుకు ఈ ఉపగ్రహం ఉపయోగపడనుంది. పర్యావరణం, ప్రకృతి విపత్తులు, అగ్ని పర్యాతలపై ఇది పర్యవేక్షించనుంది.
जी हाँ, यह सफलतापूर्वक उत्थापन S S L V D three launch vehicle का, और यह अपने उद्दिष्ट दिशा की ओर बढ़ चला है।
టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం, అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. వారితో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణ చేశారు. అయితే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి, పొన్నం తదితరులు పాల్గొన్నారు. తాను ఎమ్మెల్సీ కావడంతో ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారని కోండరా కోదండరాం అన్నారు. ఎమ్మెల్సీగా ప్రమాణం చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. సో దీన్ని అదనపు బాధ్యతగా మాత్రమే భావిస్తున్నామన్నారు. ఉద్యమకారులు అమరవీరుల ఆకాంక్షల మేరకు పనిచేస్తామని తెలిపారు. అనేక మంది బలిదానాలు చేయడం వల్లే తాము ఈ స్థానంలో ఉన్నట్లు పేర్కొన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం బస్టాండ్ వద్ద అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి వాసంశెట్టి సుభాష్, అమలాపురం ఎంపీ గంటి హరీష్, కలెక్టర్ మహేష్ కుమార్ పాల్గొన్నారు.
సర్వోపచార పూజాం పరికల్పయామి. నమస్కరోమి. నమస్కారాం.
స్వమదం జగదో ధ్రువాః పర్వదాయ.
ఈ రోజున సుమారు వంద అన్న అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది. ఆనాడు మేము ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టోలోని మేము తెలియజేసాం. ఖచ్చితంగా ఏ అంశం మీద మేము మేము తెలియజేసామో అన్నిటినీ మేము ఈ సుమారు ఆరు నెలల లోపలే పూర్తి చేస్తామని కూడా మేము ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. దానికే ఆదేశంగా ఈరోజు ఈ అన్నా క్యాంటీన్ కూడా పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఏ విధంగా పేద ప్రజలు భోజనం సరిగ్గా తిండి లేకుండా ఎలా ఇబ్బంది పడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలోని తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోని అప్పుడు అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించడం జరిగింది. చాలా పొద్దున పొద్దున పూట బ్రేక్ఫాస్ట్ తో పాటు లంచ్, డిన్నర్ అన్ని కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. కానీ వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు ఎన్నికల ముందు వచ్చి ఎన్నికల ముందు మాత్రం వాళ్ళు ఇవన్నిటిని ఏమి మేము తీసేయము, అన్ని మేము ముందుకు తీసుకెళ్తామని మాట ఇచ్చి అధికారంకి వచ్చిన తర్వాత మాత్రం ఉన్నవన్నీ కూడా అన్న క్యాంటీన్ కూడా తీసేయడం జరిగింది. ఆ రోజుని పేదలు వాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళు పడుతున్న కష్టాలు పక్షాన మాత్రం ఈ వైసీపీ ప్రభుత్వం అసలు పట్టించుకోలేని పరిస్థితి. ఏదైనా.
ఏలూరు జిల్లా నూజివీడులో మంత్రి కొలుసు పార్థసారథి అన్న క్యాంటీన్ను ప్రారంభించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను కూటమి నెరవేరుస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు. చిత్తూరు జిల్లా పలమనేరు బస్టాండ్ కూడలిలో ఉన్న క్యాంటీన్ను పలమనేరు శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి పునఃప్రారంభించారు. పేదలకు పట్టెడన్నం పెట్టడంతో కలిగే సంతృప్తి ఆనందమే వేరని అన్నారు. పేదల కడుపు నింపే ఉద్దేశంతో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్న క్యాంటీన్లను గత ప్రభుత్వం దురుద్దేశంతో మూసివేసిందన్నారు. ఈ కార్యక్రమానికి గతంలో సహకరించిన దాతలను ఆయన అభినందించారు. నిర్విరామంగా ఉన్న క్యాంటీన్లు కొనసాగాలని ఆయన కోరారు. భవిష్యత్తులోనూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు దాతలు సహకరించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నూట పదిహేనవ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు.
ఉద్యోగాలు ఇప్పించేటప్పుడు సాక్షాత్తు మా పెద్ద ఆయన తీసుకొచ్చాడు. ఏడు లక్షల రూపాయల నిరుపేద కుటుంబం నుంచి తీసుకొని ఉద్యోగం వేపిస్తే, అది ఒక ఎస్సీ సోదరుడు ఏడు మాసాలు బట్టి ఆ ఉద్యోగం చేస్తా ఉంటే ఏడు లక్షల డబ్బులు తీసుకొని ఆ కుర్రోని తీసుకొని ఈ కుర్రోని పెట్టించాడు. నా దగ్గరికి పెద్ద ఆయన తీసుకొచ్చాడు. ఆ కుటుంబం నిరుపేద కుటుంబం, ఉన్న ఆస్తి అమ్ముకొని పాపం ఏడు లక్షలు లంచం కట్టి ఉద్యోగం పొందాడు. మరి అన్యాయం అయిపోతాడంటే ముందెళ్ళి డబ్బులు అడగమనండి, తర్వాత ఇవ్వకపోతే కనుక ఏం చేయాలో చూద్దామని చెప్తే వెంటనే చచ్చినట్టు తప్పని పరిస్థితిలో బయటకు వచ్చిందని చెప్పి ఏడు లక్షలు ఎమ్మటే కట్టారు. పరికల సాంబయ్య గారు, ఆరేపల్లి పుల్లారావు గారు, మన పరికల తమ్ముడు వెంకట్రావు గారు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో అందరితో కలిసి పార్టీలకు అతీతంగా పెద్ద ఆయన గౌరవ ప్రతిష్టలు పెంచే విధంగా ఒక కుటుంబం లాగా ఆయనకి ఈ రోజు నివాళులు అర్పించడాన్ని గొప్ప విషయంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్. జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు. నేను వయసు అని చెప్పుకోవాలా, వాళ్ళు మహానుభావులు. ఏ కులంలో పుట్టినా జాతి రత్నాలు వాళ్ళందరూ కూడా, జాతి యావత్తు వాళ్ళని గౌరవించింది. ఏ రాజకీయ నాయకుడైనా ప్రజల కోసం పేదల కోసం పనిచేయాలా. కానీ కొంతమంది కుహనా రాజకీయాలు బీసీలు అని చెప్పడం, అందలాలకు ఎక్కటం, ఎక్కేటప్పుడు వాడుకోవటం. సాక్షాత్తు ఈ పెద్ద ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి పేరవ నాగేశ్వరరావు గారు అందరినీ కలుపుకొని కృషి చేస్తా ఉంటే ఆ రోజున బీసీ సంఘాలను పెట్టుకొని ఈ విగ్రహ ఏర్పాటు నా ప్రమేయం లేకుండా వాడెవడు చేయటానికి అని చెప్పి నాగేశ్వరరావు గారిని అరెస్ట్ చేసి లోపల పెట్టిన పరిస్థితులు ఆ రోజున కేవలం చూడలేని పరిస్థితి. ఇక్కడ నేను బీసీలకు ప్రాతినిధ్యం వహిస్తున్నానని చెప్పి జ్యోతిరావు పూలే విగ్రహాన్ని నియోజకవర్గంలో పెట్టడానికి ఏమాత్రం కృషి చేయని వ్యక్తి జోగి రమేష్ గారు. ఈ రోజు మన ఆంజనేయులు గారు చెప్పినట్టు తన ఒంటికి బురద పూసుకొని అది తీసుకొచ్చి కులానికి పూయాలని చూస్తా ఉన్నారు. ఇక్కడ నుంచి ఈ
ఘట్కేసర్ మండలం ఔషపూర్ గ్రామంలో ఇద్దరు మేజర్లు పెళ్లి చేసుకున్నారు. అమ్మాయి బబిత, అబ్బాయి సాయి. అయితే కులంతర వివాహం ఇంతవరకు బాగానే ఉంది. పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు విదేశాలకు వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. విదేశాలకు వెళ్ళడానికి సుమారు ఎనిమిది లక్షల రూపాయలు బబితా సాయికి ఇచ్చింది. అబ్బాయికి వీసా వచ్చింది, అమ్మాయికి వీసా రాలేదు. కొద్ది రోజులు ఫోన్లో కాంటాక్ట్లో ఉన్న అబ్బాయి తర్వాత మోహం చాటేశాడు. అబ్బాయి ఇంటి వద్దకు వెళ్తే తెలియదు పొమ్మన్నారు. న్యాయ సహాయం చేయాల్సిన పోలీసులు కూడా సహకరించకపోవడంతో నిరాశ చెందిన బబితా అబ్బాయి ఇంటి ముందు పోరాటానికి దిగింది.
అట్లా నేను చెప్పిన మీ పైసలు వద్దు ఏమొద్దు, మీ అబ్బాయి మేము పెళ్లి చేసుకొని బయట ఉంటామని చెప్పినా కూడా వాళ్ళు వింటలేరు. ఏమని అంటే మా అబ్బాయికి ఇష్టం లేదు అంటున్నారు. అబ్బాయికి ఇష్టం ఉంది, వీళ్ళే రా కానిస్తలేరు.
అబ్బాయితోటి మీరు ఎన్ని ఎప్పుడు మాట్లాడారు లాస్ట్?
లాస్ట్ మే ట్వంటీ సెవెంత్ రోజు మాట్లాడాను. తర్వాత టూ త్రీ డేస్ తర్వాత ఒకసారి కాల్ చేస్తే నేను బిజీ ఉన్నా, తర్వాత కాల్ చేస్తే సండే రోజు అన్నాడు అంతే. అప్పటి నుండి ఒక్క మాట లేదు. నెంబర్ మొత్తం చేంజ్ చేసినాడు. నేను ఈమెయిల్స్ ఈమెయిల్ మాత్రం చేంజ్ చేయలేదు. నేను ఈమెయిల్కి మెసేజ్ చేస్తే ఆ మెయిల్స్ మళ్ళీ వీళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర ఉందో వాళ్ళ దగ్గర ఉందో నాకు తెలియదు. మెయిల్స్ అన్ని వీళ్ళే చూస్తున్నారు. చూసినా సరే నేను పెట్టినా, పెడితే నువ్వు మా అబ్బాయికి మెసేజ్ ఎందుకు చేస్తున్నావు అని నన్నే రివర్స్ క్వశ్చన్ చేసినారు. ఎందుకు చేయను నేను? నన్ను పెళ్లి చేసుకున్నాడు నా హస్బెండ్కి నేను కాకపోతే ఎవరు చేస్తారు మెసేజ్? నేను కాకపోతే ఎవరు అడుగుతారు? అసలు ఏమైందని నేను ఏం చెప్పాలి? ఆయన ఉన్నాడా పోయినాడా?
ప్యారిస్ ఒలింపిక్స్లో భారత క్రీడాకారుల ప్రతిభను చూసి యావత్ దేశం గర్విస్తోందని ప్రధాని మోదీ అన్నారు. మన ప్రతి అథ్లెట్ అత్యుత్తమ ప్రదర్శన కనబర్చారని ఆయన కొనియాడారు. భారత అథ్లెట్లో ఢిల్లీ వేదికగా ఆయన ప్రత్యేకంగా సమావేశమయ్యారు. పతకాలు సాధించిన వారిని సత్కరించారు. ప్యారిస్ ఒలింపిక్స్తో భారత క్రీడారంగంలోకి మార్పులు వస్తాయని విశ్వాసం వ్యక్తం చేశారు. Singareni Collieries chairman and managing director N Balaram Bhadradri Kothagudem జిల్లా మణుగూరు ఏరియాలో ఆకస్మికంగా పర్యటించారు. సింగరేణి అధికారులతో కలిసి రాత్రి పది గంటల సమయంలో ఉపరితల బొగ్గు గనుల సందర్శించారు. బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకత, రవాణా నాణ్యత ఎలా ఉందని అధికారులను అడిగి తెలుసుకున్నారు. డిమాండ్కు తగిన బొగ్గు ఉత్పత్తి జరగాలంటే ముందస్తు ప్రణాళికతో రోజు బొగ్గు సరఫరా చేయడంతో పాటు బొగ్గు నిల్వలు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేలా కార్మికులు, అధికారులు సమష్టి కృషితో లక్ష్యాలను సాధించాలన్నారు. కేవలం పద్నాలుగు గంటలు మాత్రమే భారీ యంత్రాలు వినియోగిస్తున్నామని, ఉత్పత్తి పెరగాలంటే పద్దెనిమిది గంటలు నిరాటకంగా వినియోగించుకోవాలని అధికారులను ఆదేశించారు. వర్షాలకు నీరు క్వారీలలో నిల్వ ఉండి బొగ్గు ఉత్పత్తి సరఫరాకు ఆటంకం కలగకుండా మోటార్లు ఏర్పాటు చేసుకుని పంపింగ్ ప్రక్రియ ఎప్పటికప్పుడు జరిగేలా తగిన చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
కోల్ ఇండియాలో బొగ్గు ప్రొడక్షన్ అయ్యేది వెయ్యి రూపాయలకి, వాళ్ళు నోటిఫై అయిపోయి పద్నాలుగు వందలకి, మనదేమో నాలుగు వేల రూపాయలకి. ఇప్పుడు అన్ని రైల్వేలు అని అంటారు, డెడికేటెడ్ రైల్వే కారిడార్ అంటారు. అవన్నీ వచ్చేస్తే మనకి ఈ రోజు అంటున్నాం జెన్కో వాళ్ళు మేము డబ్ల్యూసీఎల్ నుంచి కొంటామంటారు, మన ఏపీ వాళ్ళు ఏమో మహానది కోల్ ఫీల్డ్ మన పక్కన ఉంది, మహా మహానది కోల్ నుంచి కొంటారంటారు. సో మనం కొంచెము ప్రొడక్షన్ ప్రొడక్షన్ పెంచి కొద్ది కాస్ట్ కనుక తగ్గించుకుంటే కంపెనీ కలకాలం పాటు ఉంటుంది. అండ్ నా మెయిన్ ఫోకస్ అంటే మీరు చూస్తూనే ఉంటారు, ఇప్పుడు ఒక రెండు వందల మెగావాట్ సోలార్ చేసాం, దానికి ఒక రెండు వేల మెగావాట్ తీసుకుపోవాలని. మనం మేడిపల్లి ఓసీ ఉండింది, ఓసీను దాన్ని హైడ్రో పవర్ జనరేషన్ తీసుకుంటాం.
మరి సింగరేణి సీఎండీ గారి యొక్క పర్యటనలోనైనా సరే కార్మిక సంఘ సంక్షేమం మెరుగుపడుతుందని చెప్పేసి అని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంగా మేము భావించే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. మరి విద్యా విధానంలో వచ్చే విధంగా ఉన్నా, సంక్షేమ విధానంలో వచ్చే విధంగా ఉండే విధంగా ఉన్నా, మరి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం అనేటువంటిది ఏమాత్రం కూడా ఎమర ఎమరపాటుగా ఉండే విధంగా ఉంది. విద్యా విధానంలో సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెట్టాలని చెప్పేసి అని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం డిమాండ్ చేసే విధంగా ఉంటుంది. మరి పైలట్ ప్రాజెక్టు కింద ఉన్నటువంటి ఎక్కడో వేరే దగ్గర ఏదా ఇచ్చేదానికంటే మణుగూరు ఏరియాలో పైలట్ ప్రాజెక్టు కింద సింగరేణి స్కూల్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి అని తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం డిమాండ్ చేసే విధంగా ఏర్పాటు చేస్తుంది. ఏజెన్సీ ప్రాంతమైనటువంటి మణుగూరు ఏరియాలో అనేక రకాల విద్యా ఫలితాలు వచ్చేటువంటి.
తూర్పు గోదావరి జిల్లా కడియపులంకలో శ్రీ ముసలమ్మ ఆలయానికి భక్తులు పోటెత్తారు. శ్రావణ మాసం రెండో శుక్రవారం కావడంతో అమ్మవారు ధనలక్ష్మిగా దర్శనమిచ్చారు. తెల్లవారుజాము నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కాళేశ్వర ముక్తైశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ శుభానంద అమ్మవారి ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం కార్యక్రమం ఉచితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించుకున్నారు. పూజ సామాగ్రి, నైవేద్యం, ప్రసాదాలు దేవస్థానం తరపున అందజేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ రామాలయంలో విహెచ్పి ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. మండల కేంద్రంలోని రామాలయం వద్ద నిర్వహి విశ్వ హిందూ పరిషత్ పవిత్ర శ్రావణ రెండు శుక్రవారం సందర్భంగా ముప్పై మంది మహిళలు సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విహెచ్పి జిల్లా అధ్యక్షుడు తదితరులు పాల్గొన్నారు. తిరుమల శ్రీవారిని తెలంగాణ ఎంపీ లక్ష్మణ్ దర్శించుకున్నారు. ప్రధాని కల అయిన వికసిత్ భారత్ సాకారం కావాలని, దేశంలో అన్ని వర్గాలకు నుంచి చేకూరాలని శ్రీవారిని ప్రార్థించాలన్నారు. ప్రకృతి వైపరీత్యాలు మానవ తప్పిదాలు వల్లే జరుగుతున్నాయని, ప్రకృతిని కాపాడితే ఆ ప్రకృతిని ప్రజలను కాపాడుతుందన్నారు. అభివృద్ధి చెందే భారతదేశంలో మతాలు, కులాలు అన్ని వర్గాల మీద చిచ్చు పెట్టే కార్యక్రమం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు పునరావృతం కాకుండా చర్యలు ప్రభుత్వం తీసుకోవాలని, తిరుమల పవిత్రత కాపాడేందుకు సీఎం చంద్రబాబుకు లేఖ రాశానన్నారు.
ప్రాంతమైనటువంటి మణుగూరు ఏరియాలో అనేక రకాలైన విద్యా ఫలితాలు వచ్చేటువంటి.
కూడా ప్రజల్లో అవగాహన పెరగాలి. కాబట్టి ఈ అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో అనేకమైనటువంటి విచ్ఛిన్నకర శక్తులు కూడా ఈరోజు బలహీనపరిచేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాషల పేరు మీద భారతీయులు విడిపోకుండా, విడదీయకుండా మరి ఆ భగవంతుడు మొత్తం ప్రజల్లో కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి మరి ఒక భావన మాత్రమే ప్రజలు కాపాడుతుంది. కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా పొందాలన్నప్పుడు ప్రజలు కూడా ప్రకృతి, పర్యావరణంతో పాటు ఆధ్యాత్మిక చింతన మరి పెంపొందించుకున్నది సాధ్యమవుతుంది. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం మరి కోట్లాది మంది భక్తులతో ఇవాళ కిటకిటలాడుతున్నటువంటి ఈ యొక్క తిరుపతి మళ్ళీ పూర్వ వైభవం సంతరించుకోవాలని గత ప్రభుత్వము గతంలో జరిగిన తప్పిదాలను మరి అవి పునరావృతం కాకుండా భక్తులకు అనేక సదుపాయాలు, సౌకర్యాలు కల్పిస్తూ ఆ యొక్క హిందుత్వం యొక్క మరి పవిత్రతను కాపాడే రీతిలో ప్రస్తుతం ప్రభుత్వము, అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని నేను కొత్తగా ఏర్పడే ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక బహిరంగ
అనంతపురం జిల్లా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో కోల్కతా లేడీ డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనకి నిరసనగా డాక్టర్లు, జూనియర్ డాక్టర్లు నిరసన దీక్ష చేపట్టారు. వారు మాట్లాడుతూ వైద్యులపై అరాచకాలు అరికట్టాలని, హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని, అభయకు న్యాయం జరగాలని, సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ వెంటనే అమలు పరిచి డాక్టర్లకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
సెక్షువల్లీ అబ్యూస్ చేసి మర్డర్ చేశారు. దానికి రిలేటెడ్ ఇంతవరకు ఎటువంటి న్యాయపరమైన ఆ, శిక్ష కానీ న్యాయపరమైన ఎవరు రెస్పాండ్ కూడా అవ్వలేదు, ఏ పొలిటీషియన్ కానీ. దానికి సంబంధించి మేము దానికి రిలేటెడ్ మాకు జస్టిస్ కావాలి అని చెప్పి ఈ పోరాటం చేస్తున్నాము. ఈ స్ట్రైక్ చేయడం అనేది త్రీ డేస్ నుండి జరుగుతూ ఉంది. డాక్టర్స్ మీద లైక్ ఇప్పటి వరకు చాలా రోజుల నుండి చాలా మంది ఆ, మా మీద చేతులు లేపడం కానీ నోరు లేపడం చాలా సింపుల్ అయిపోయింది ప్రతి ఒక్క మనిషికి. లైక్ ఏం చేసినా కూడా వీళ్ళు ఎవరు ఏం రెస్పాండ్ అవ్వలేరు, వీళ్ళు ఏమి చేయలేరు. సో ప్రతి ఒక్కరూ మా మీద గొడవ పడడం, మా మీద చేతులు ఎత్తడం. ఒక పక్క కోల్కతా ఇన్సిడెంట్ జరుగుతుండగానే మళ్ళీ కర్నూలులో డాక్టర్స్ మీద కావచ్చు, ఇక్కడ మా మీద కావచ్చు, ప్రతి ఒక్కరూ లైక్ మా మీద అథారిటీ చూపించే వాళ్ళే. అసలు డాక్టర్స్ అంటే నెగ్లిజెంట్ అయిపోయారు ప్రతి ఒక్కరికి.
ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ కుప్పంలో ప్రత్యేక పూజలు చేసి అన్న క్యాంటీన్ ప్రారంభించారు. క్యాంటీన్లో స్వయంగా వడ్డించారు. క్యాంటీన్లను రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. పేద ప్రజలకు అన్నం పెట్టడమే సీఎం చంద్రబాబు లక్ష్యమని, ఎంతో మంది ప్రజల ఆకలి తీర్చిన ఘనత తెలుగుదేశం పార్టీదని అన్నారు. రోజుకు పన్నెండు వందల మందికి అన్నం పెడతామని అన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా పేదలకు ఉచితంగా అన్నం పెట్టారు. అన్న క్యాంటీన్లకు డోనర్లు డొనేషన్లు అందజేస్తున్నారు. తిరుమల శ్రీవారిని ఏపీ శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు దర్శించుకున్నారు. గత ఐదు సంవత్సరాలలో రాష్ట్రం జగన్ చేతిలో నష్టపోయిందని, పనిచేసే నాయకుడిని ప్రజలు ఎన్నుకున్నారన్నారు. చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రానికి పూర్వ వైభవం రావాలని స్వామివారిని వేడుకున్నారన్నారు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని సీఎం చంద్రబాబుకు శ్రీవారి దీవెనలు ఉండాలని ప్రార్థించానన్నారు.
గత ఐదు సంవత్సరాల్లో కొంతమంది రాక్షసుల చేతిలో రాష్ట్రం నష్టపోయింది, దోపిడీ జరిగింది, అభివృద్ధి కుంటుపడింది, రాష్ట్రానికి చాలా నష్టం జరిగింది. అంచేత మళ్ళీ మంచి రోజులు వచ్చాయనుకుంటున్నాం మేము. ప్రజలందరూ కూడా మంచి తీర్పు ఇచ్చారు, పనిచేసే నాయకుడిని ఎన్నుకున్నారు. అతని నాయకత్వంలో రాబోయే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ రాష్ట్రానికి పూర్వ వైభవం రావాలని చెప్పి స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అందుకే ఫ్యామిలీ మొత్తం వచ్చి స్వామివారికి దర్శనం చేసుకోవడం జరిగింది. నేను నిన్నే చూశారు మీరు, ఇండిపెండెన్స్ డే ఎందుకు చేసుకున్నాం మనం? ఎంతోమంది ఈ దేశ స్వాతంత్రం కోసం త్యాగాలు చేశారు, ప్రాణాలు అర్పించారు. నేను ప్రజలందరినీ ఒకటే కోరుకుంటాను ఈ సందర్భంగా, మన కోసం, మన భవిష్యత్తు కోసం, రాష్ట్ర దేశ భవిష్యత్తు కోసం ఎంతోమంది మహానుభావులు ఎంతోమంది మహానుభావులు ప్రాణత్యాగం చేశారు. అది మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మనం అడిగింది ఏంటి? మన దేశానికి స్వాతంత్రం కావాలని. మరి పెద్దలందరూ కలిసి ప్రాణాలు కూడా అర్పించి మనకు స్వాతంత్రం ఇచ్చారు. మనం అడిగిన స్వాతంత్రం మనకు ఇచ్చారు. వాళ్ళ బాధ్యత అయిపోయింది. ఇంకా మన బాధ్యత ఏంటంటే వాళ్ళు ఇచ్చిన స్వాతంత్రాన్ని మనం స్వీకరించి మనం కూడా బాధ్యతగా ఉండి ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి ఆ అమరజీవుల తాలూకు రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలందరికీ కూడా మీ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి.
శ్రావణ శుక్రవారం కావడంతో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఆలయాలు భక్తులతో నిండిపోయాయి. వరలక్ష్మి వ్రతాలు ఆదరించే రోజు కావడంతో భక్తులు ఉదయం నుంచి తమ ఇష్ట దైవాలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. అన్ని ఆలయాల్లో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు విశిష్టత మహబూబ్ నగర్ వాసవి కన్యా కామేశ్వరి దేవాలయం నుంచి చందు అందిస్తారు.
లక్ష్మి రథం సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలు కూడా ఉదయం నుంచే తెల్లవారుజాము నుండే భక్తులతో కిటకిటలాడాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా జిల్లా కేంద్రంతో పాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వరలక్ష్మి రథం సందర్భంగా అమ్మవారి గుళ్ళల్లో అయితే భక్తులు క్యూ లైన్లోకి కిక్కిరిసిపోతున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి వాసవి కన్యా కామేశ్వరి దేవాలయం దగ్గర ఉన్నాం. మన దగ్గర అర్చకులు ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, ఈ యొక్క వరలక్ష్మి రథం యొక్క ప్రత్యేకత ఏంటి?
పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా ఆచరిస్తారు. అంటే ఈ రోజున ఈ అమ్మవారిని, ఏ అమ్మవారినైనా సరే, అది లక్ష్మి అనుకోండి, దుర్గా అనుకోండి, పార్వతి అనుకోండి, సరస్వతి అనుకోండి, ఏ అమ్మవారిని అయినా సరే ఈ రోజున ఆరాధిస్తే అనేకమైనటువంటి వరాలను ఇస్తుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తా ఉంది. వరలక్ష్మి వ్రతం కూడా అదే చెప్తుంది. వరలక్ష్మి వ్రతంలో ఇద్దరి సుమంగళి స్త్రీలు అమ్మవారిని ప్రార్థన చేస్తూ మంగ ప్రదక్షిణ చేస్తారు. ఆ ప్రదక్షిణ చేసి ఒక్కొక్క ప్రదక్షిణానికి వాళ్ళు అనేక రకాలైనటువంటి ఐశ్వర్యాలు పొందుతూ ఉంటారు. ఆ ఉదాన్ ఉదంతం ప్రకారమే అమ్మవారిని ఆరాధిస్తే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని, దారిద్ర్యం తొలగిపోతుంది అని ఈ మన శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. దారిద్ర్యము అంటే డబ్బులు లేకపోవడం దారిద్ర్యం కాదు. ధర్మం చెప్పింది ఏంటంటే తిన్నది అరగడం దారిద్ర్యం, తిన్నది అరగకపోవడం దారిద్ర్యం. అట్లాంటి బాధ అంటే రోగ బాధ లేకుండా, ఈ ఈర్ష బాధలు లేకుండా అనేక రకాలుగా సుఖంగా ఉండేటువంటి దాన్ని దారిద్ర్యము అంటారు. కాబట్టి ఆ దారిద్ర్య బాధ లేకుండా ఉండాలంటే అమ్మను ఆరాధించాలి అని, అందులోనూ శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు అమ్మను విశేషంగా ఆరాధించాలని శాస్త్రం చెబుతా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ అమ్మవారిని కమలం పువ్వుల చేత ఆరాధించుకోవడం జరిగింది. కాబట్టి ఈ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని విధిగా ఆచరించాలి అంటే కొంతమందికి ఇంట్లో వ్రతం పాటింపు ఉండదు. పాటింపు ఉండకున్నా వరలక్ష్మి పూజను చేసుకోవచ్చు. లక్ష్మీ పూజ అని మనం సహజంగా శుక్రవారం శుక్రవారం చేసుకుంటూ ఉంటాం. ఈ సందర్భంగా ఇంట్లో హాయిగా చక్కగా ఆ లక్ష్మీ అమ్మవారినే పూజించుకోవడం ఆనవాయితీగా మనకు ఉన్నటువంటి సాంప్రదాయం.
సో ఇది మొత్తానికి ఏదైతే వరలక్ష్మి రథం రోజు కూడా అందరు కూడా రథాలు చేయాలి, అదేవిధంగా ఎక్కడైతే ఇండ్లలో కూడా ప్రత్యేక పూజలు చేసుకోవాలని చెప్తున్నారు. మన దగ్గర కొంతమంది భక్తులు ఉన్నారు, మాట్లాడడం. చెప్పండి అమ్మా, ఎన్ని రోజుల నుండి ఇక్కడ వస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది మీరు?
వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇక్కడ ఈ మహబూబ్ నగర్లో ఇష్టకామేశ్వరి టెంపుల్ ఇది. ఇక్కడ ఎవ్రీ వీక్ ఒక్కొక్క రకంగా అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఈ వీక్ ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఉంటే ఇక్కడ ఈ వీక్ అయితే కమలంతో చేశారు. లాస్ట్ వీక్ ఏమో నిమ్మకాయలతో చేశారు. మళ్ళీ వచ్చే వారం గాజులతో చేస్తున్నారు. అలా ఇంకొక వారం వెండితో చేస్తున్నారు. అలా ఇక్కడ అలంకరణ చేయబడుతుంది. ఇక్కడ ఏదైనా కోరుకుంటే అది జరుగుతుంది అనేది ఇక్కడ ప్రజల నమ్మకం.
ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో చందు, four sides TV, Mahabub Nagar.
భద్రాచలంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మహబూబాబాద్ పార్లమెంటు సభ్యుడు పోరిక బలరాం నాయక్, భద్రాచలం ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావులు దర్శించుకున్నారు. అధికారులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో సకాలంలో వర్షాలు కురిసి సుభిక్షంగా వర్ధిల్లాలని వేడుకున్నట్లు ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో శుక్రవారం స్వామివారి పవిత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. అర్చక స్వాములు మహాశాంతి హోమము, ప్రాయశ్చిత్త హోమాలు, మహాపూర్ణాహుతి కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక శాసనసభ్యుడు Bandaru Satyananda Rao, అమలాపురం పార్లమెంటు సభ్యురాలు గంటి హరీష్ మాధురి బాలయోగి ఆలయ దర్శనం చేశారు. ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కోటి ముప్పై లక్షల వ్యయంతో నిర్మించిన అర్చకుల గృహాలు ప్రారంభించారు. అర్చకుల గృహాలకు వెళ్లే సీసీ రోడ్డును ప్రారంభించారు. రైట్ టీవీ ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్ టీవీ.